ఆహారపు కొండ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ. ఆ ఆహారపు కొండ మీద చీమ, ఎలుక, కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ, ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ, ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ, ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది. అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకేమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా. అది నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ, ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ, ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది.
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ, ఎలుక, కప్పలు సంతోషంగా జీవించసాగాయి. ప్రాణభయంతో బయటపడ్డ జింక.
అనగనగా ఒక అడవిలో ఒక జింక పిల్ల ఉండేది. అది ఆహారం కోసం అడవంతా ఒంటరిగా తిరిగేది. అప్పుడప్పుడు కొత్త ప్రదేశాలకు కూడా వెళ్ళేది. ప్రమాదం అని మిగిలిన జింకలు చెప్పినా అది వినేది కాదు. అలా ఒకనాడు ఆహారం కోసం తిరుగుతూ ఆ జింకపిల్ల తనకు తెలియని ప్రదేశం కావడంతో అనుకోకుండా ఒకచోట కాళ్లు జారి చిన్న నీటి గుంతలో పడిపోయింది. ఆ గుంతలోని నీరు అది మునిగేంత లోతుగా ఏమీ లేదు. జింకపిల్ల నీటి గుంత నుంచి బయటపడేందుకు నానా ప్రయత్నాలు చేసింది. కాని అక్కడి నుంచి పైకి రాలేకపోయింది.
నా మిత్రులు చెప్తున్నా వినకుండా ఇక్కడికి వచ్చి ఈ గుంతలో చిక్కుకున్నాను. ఎవరైనా వచ్చి నన్ను కాపాడతారో లేదో
అనుకుంటూ బాధపడసాగింది. కొంతసేపటికి అక్కడికి వచ్చిన కుందేలును చూసి,
కుందేలు మిత్రమా, నన్ను ఈ గుంతలోంచి బయటకు లాగి కాపాడవా
అని అడిగింది జింకపిల్ల. కుందేలు తన వంతుగా చాలా ప్రయత్నం చేసింది. చివరికి
నా వల్ల కావడం లేదు. ఇంకా ప్రయత్నిస్తే నేను కూడా గుంతలోకి పడిపోతాను.
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తరువాత అక్కడికి కోతి వచ్చింది.
కోతి మిత్రమా, నన్ను కాపాడవా
అని అడిగింది జింక. కోతి ప్రయత్నించి ప్రయత్నించి,
నువ్వేంటి ఎంత బరువున్నావు? నిన్ను బయటకు లాగాలంటే బలవంతుడైన ఏనుగు మామే రావాలి.
అనేసి తను అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తరువాత వచ్చిన పొట్టేలు, గాడిద కూడా జింకపిల్లను నీటి గుంతలోంచి బయటకు లాగే ప్రయత్నాలు చేశాయి. కాని వాళ్లెంత సాయం చేసేందుకు శ్రమించినా గుంత నుంచి పైకి రాలేక,
మీ ప్రయత్నం అంతా వృధా, ఇక మీ దారిని మీరు పొండి
అన్నది ఆ జింక విసుక్కుంటూ. పొట్టేలు, గాడిద దాని దుస్థితికి విచారపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అలా కొంత సమయం గడిచిన తర్వాత దూరంలో సింహం ఒకటి గాండ్రిస్తూ జింక ఉన్న నీటి గుంత ప్రాంతానికి రాసాగింది. మృగరాజు అరుపు వింటూనే జింక ప్రాణభయంతో వణికిపోయింది. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. తన బలాన్నంతా కూడగట్టుకుని ఒకే ఒక్క గెంతులో నీటి గుంత నుంచి బయటికి దూకి పారిపోసాగింది. అలా కొంత దూరం పరుగు తీసిన జింకకు అంతకుముందు దానికి సాయం చేసిన కుందేలు, కోతి, పొట్టేలు, గాడిద ఎదురుపడ్డాయి. గుంతలోంచి బయటపడిన జింకను చూసి,
మేమెంత సాయపడినా నీటిలోంచి బయటికి రాలేని దానివి ఇప్పుడు ఎలా బయటికి రాగలిగావు?
అని అడిగింది గాడిద. అందుకు జింక,
మృగరాజు గాండ్రిస్తూ నేనున్న చోటుకి రావడం గమనించాను. అంతే, ప్రాణభయంతో నా అంతట నేను ఒక్క గెంతులో గుంత నుండి బయటపడ్డాను
అన్నది. ఆ మాట విని అవన్నీ ఆశ్చర్యపోయాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి భయం కూడా బలంలా మారుతుంది. కోతి మొసలి నీతి కథ. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక పెద్ద నది. ఆ నది ఒడ్డునే మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు మీద కోతి ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ కోతికి నదిలో ఉండే మొసలితో స్నేహం ఏర్పడింది. ఆ మొసలి నివాసం అక్కడికి చాలా దూరంలో ఉంది. మొసలి రోజు ఉదయాన్నే బయలుదేరి కోతి దగ్గరకు వచ్చేది. తన మిత్రుడు రాగానే ఆ చెట్టుకు కాసిన మామిడి పండ్లను కొన్నింటిని తెంపి దాని దగ్గరకు విసిరేసేది కోతి. అలా రోజంతా తియ్యటి మామిడి పండ్లు తింటూ కోతి చెట్టు మీద, మొసలి నీళ్లలో ఉంటూనే కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. సాయంత్రం వెళుతూ వెళుతూ కోతి ఇచ్చిన కొన్ని మామిడి పండ్లను ఇంటికి తీసుకెళ్లేది మొసలి. మొసలి భార్య కూడా ఆ మామిడి పండ్లను చాలా ఇష్టంగా తినేది. అవి తింటున్నప్పుడు తన భార్యకి కోతి మిత్రుడు గురించి గొప్పగా చెప్పేది మొసలి. కోతి మొసలి స్నేహం చూసి అడవిలో జంతువులు ఆశ్చర్యపోయేవి. అప్పుడప్పుడు ఆ మామిడి చెట్టు మీదకు వచ్చి వాలే కాకి ఒకటి ఆ మొసలిని నమ్మవద్దని చెప్పేది
మిత్రమా, మొసలి మాంసం తింటుంది. ఎప్పుడైనా దానికి చిక్కావో నిన్ను కూడా తినేస్తుంది. జాగ్రత్త.
అని సలహా ఇచ్చేది. కాని కోతికి మొసలి మీద పూర్తి నమ్మకం ఉండేది. అందుకనే వాళ్ళ స్నేహం చాలా రోజులు కొనసాగింది. రాను రాను మొసలి భార్యలో దుర్బుద్ధి మొదలైంది. ఓనాడు మొసలి భార్య
కోతిగుండె చాలా బాగుంటుందంట. పైగా అది రోజు ఆ తీయటి మామిడి పండ్లను తింటుందేమో, దాని గుండె కూడా చాలా తీయగా ఉంటుంది. నువ్వు ఆ కోతిని చంపేస్తే మనిద్దరం కోతి గుండెకాయను పంచుకుని తినొచ్చు.
అంది. అది వినగానే మొసలికి భార్య మీద పట్టరాని కోపం వచ్చింది.
కోతికి నాకు మంచి స్నేహం ఉంది. నాకు చాలా విషయాలు చెప్తుంది. స్నేహితుడిని ఎలా చంపమంటావు?
అని కోపంగా అడిగాడు. దాంతో భార్య మొసలి మూతి ముడుచుకుని కూర్చుంది. భర్తపై అలిగి మాట్లాడడం మానేసింది. తిండి తిప్పలు దూరం పెట్టింది. భర్తకి మనశ్శాంతి లేకుండా చేసింది. చివరికి భార్య మొండితనం భరించలేక ఒకరోజు మొసలి దాని కోరిక తీర్చడానికి ఒప్పుకున్నాడు.
సరే, ఈరోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను. నీకు నచ్చినట్టు కాని
అని కోతి ఉండే చెట్టు వైపుకి బయలుదేరాడు. కోతిని తన వెంట తీసుకుని వెళ్లేందుకు మధ్యదారిలో ఒక పథకం ఆలోచించాడు. చెట్టు క్రిందకి వచ్చిన మొసలిని చూసి కోతి ఎప్పటిలానే సంతోషంగా పలకరించింది.
కోతి మిత్రమా, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్య చాలా సంతోషించింది. నిన్ను ఈరోజు భోజనానికి తీసుకురమ్మంది.
అని ఆహ్వానించాడు. ఆ మాట వినగానే కోతి సంబరపడింది.
అసలే చెట్టు మీద ఒంటరిగా ఉంటుందేమో, కుటుంబంతో విందు అనగానే వెంటనే ఒప్పేసుకుంది.
కానీ నాకు ఈత రాదే, నీళ్లలో వెళ్ళడం ఎలా మిత్రమా?
అని తన సందేహాన్ని వ్యక్తపరిచింది కోతి.
నీకేం భయం లేదు. నీవు ఎంచక్క నా వీపు మీద కూర్చో. నేను జాగ్రత్తగా తీసుకువెళ్ళి అంతే జాగ్రత్తగా తిరిగి తీసుకువస్తాను
అంది మొసలి. కోతి చాలా ఉత్సాహంతో ఒక గెంతు గెంతి మొసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్లలో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకువెళ్లసాగాడు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత మొసలి విచారంగా ఉండడం కోతి గమనించింది.
ఆనందంగా విందుకు రమ్మని ఇప్పుడు బాధగా ఉన్నావేంటి మిత్రమా?
అని అడిగింది. ఎలాగూ సగం దూరం వచ్చేశారు. పైగా నది మధ్యలో ఉన్నారు. ఇక నిజం చెప్పినా ఎటువంటి నష్టం లేదని భావించిన మొసలి,
నా భార్య నీ గుండె తినేదాకా పచ్చి మంచినీళ్లైనా ముట్టనని భీష్మించుకుని కూర్చుంది. ఇక చేసేది లేక నీకు అబద్ధం చెప్పి తీసుకుని వెళుతున్నాను.
అని నిజం చెప్పేసింది. ఈ మాట విన్న కోతికి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని నమ్మినందుకు తనను తాను తిట్టుకుంది. కాని కోతి చాలా తెలివైనది. తను తప్పించుకునేందుకు మార్గం కోసం వేగంగా ఆలోచించింది. వెంటనే గట్టిగా నవ్వి మొసలితో ఇలా అంది.
ఓస్, ఇంతేనా? ఏ మాత్రం దానికి బాధపడడం దేనికి? ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని. కానీ ఇప్పుడు అది నా దగ్గర లేదు. చెట్టు దగ్గరే భద్రంగా దాచి వచ్చాను. మళ్ళీ వెనక్కి తీసుకుని వెళ్తే చెట్టు కొమ్మకు ఉన్న నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను. నువ్వు నీ భార్య సంతోషంగా తినవచ్చు.
మొసలి కోతి మాటలని నమ్మేసింది. గుండె లేని కోతిని తీసుకుని వెళ్తే తన భార్య నాలుగు చివాట్లు పెడుతుందని తిరిగి కోతిని చెట్టు దగ్గరికి తీసుకుని వచ్చింది. కోతి ఒకే ఒక్క గెంతు గెంతి మొసలి వీపు మేంచి చెట్టు ఎక్కేసింది.
అమ్మయ్యా
అనుకుని ఊపిరి పీల్చుకుంది. కొమ్మ మీదే కూర్చుని,
గుండె లేదు, ఏమీ లేదు. మిత్రుడి ప్రాణాలు తీయాలని చూసిన నీలాంటి వాళ్లతో నాకు స్నేహమే వద్దు, వెళ్ళేక నుంచి.
అని కోపంగా చెప్పింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చెడ్డవాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడే తెస్తుంది.